మనం ప్రస్తుతానికి చూసుకుంటే రేపు డిసెంబర్ 7వ తారీఖు కల్లా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సుమారుగా 2 సంవత్సరాలు అయితే పూర్తవుతున్నాయి. మరి ఈ 2 ఇయర్స్ లో కూడా అసలు ఆయన చేసిన మంచి పనుల విషయానికి వస్తే స్వామి, చాలా అంటే పేదవాళ్ళకేమో సన్నబియ్యం ఇచ్చారు, మహిళలకేమో ఫ్రీ బస్సు, రేపు మాపనేమో 2500 చెక్ కూడా రిలీజ్ చేయబోతున్నారు, అలాగే పెన్షన్ కూడా పెంచడం అయితే జరిగింది. మరి ఇవన్నీ కూడా మంచి పనులు చేస్తుంటే కేవలం అపోజిషన్ లో ఉన్న వాళ్ళు కేవలం బురద జల్లుతున్నారు రేవంత్ రెడ్డి గారిని చెడుగా చూపించవచ్చు అనుకుని వాళ్ళు ఏదో వాళ్ళ ఆనందం కోసమే సీఎం అధికారంలో ఉన్నా సరే ఏదైనా మాటలు అంటున్నారని కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? మరి ఈ 2 ఇయర్స్ లో కూడా ఆయన చేసిన మంచి పనులు ఏంటి?
నాకు తెలిసి 2 సంవత్సరాల చేసిన ఒక్క మంచి పని కూడా కనిపించలేదు. బహుశా ఎవరికైనా కనిపించండి తప్ప. ఎందుకంటే కేవలం వారి కుటుంబ సభ్యులు లబ్ధి పొందే విధంగానే ఈ 2 ఏళ్ల పరిపాలన జరిగింది. అంటే రియల్ ఎస్టేట్ భూములకు వాడేసి hydra తెచ్చి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు డబ్బులు వేసుకోవడం, అలాగే సెక్రటరియట్లో నేరుగా ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి ముంగట్నే కమిషన్ల పైన ఆందోళన అనేది కూడా మనం చూసినాం. సరే, మీరు సన్న బియ్యం అంటారంటే అసలు ఆ బియ్యం పండించడానికి దిక్సూచిగా నిలిచింది కేసీఆర్ గారు కదా. పంజాబ్ని తలదన్న విధంగా ఆ రోజు వరి వండితే రైతులంతా మా వరి అంతా కూడా మీరు కొనాలంటే రైతు వేదికలో ఏర్పాటు చేసి రైతు ప్రతి గింజ కొన్నది ఎవరు? కేసీఆర్ ప్రభుత్వం కదా. అంటే ఈ నేల ఒక గతంలో ఆంధ్ర పరిపాలకులు పరిపాలించినప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు చుక్క నీరు రాకపోతుండే. అందుకేగా కేసీఆర్ గారు ప్రత్యేక తెలంగాణ కావాలి, మా తెలంగాణ మాకు కావాలని మళ్ళీ దశ ఉద్యమం ఎత్తుకుంది. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కడితే ఇప్పుడు అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకొని ఈ రోజు ఎన్నో రిజర్వాయర్లు మనం నిర్మించుకుంటే అందులో నుంచి నీరు సాగి ఈ రోజు పచ్చంగా పంటలు పండితే ఆ బియ్యం ఏం చేయాలో అది కేసీఆర్ గారు గతంలోనే ఆలోచించారు. మా మేనిఫెస్టోలో కూడా ఉండే సన్న బియ్యం ఇస్తాము అని చెప్పి కూడా వాళ్ళు ఆ ప్రకటన, నేను అంటున్నా 50 ఏళ్ళు మళ్ళీ దేశాన్ని పరిపాలించారు కదా, ఈ రాష్ట్రాన్ని 50 ఏళ్ళు పరిపాలించారు కదా, మళ్ళీ అప్పుడు ఎందుకు రాలే మీకు సోయి? ఈరోజు బతుకమ్మ సీరియల్లో బతుకమ్మని మాయం చేసేసారు. బతుకమ్మ ఆడితే కేవలం తెలంగాణ రాష్ట్రంలో. ఆ బతుకమ్మను నువ్వు వేరు చేసి ఇందిరమ్మ ఏదో దేశానికి రాష్ట్రానికి ఏదో గొప్ప చేసినా ఇందిరమ్మ పేరు తెచ్చిపెట్టినావు. ఇందిరమ్మ పేరు వల్ల వచ్చే లాభం ఏముంది? బతుకమ్మ అనేది రజాకార్ కాలం నుంచి ఉన్న బతుకమ్మ మనం ఆడుతుండే దానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. అంత గొప్ప చరిత్రని కేవలం నీ యొక్క మాట వల్ల, నీ యొక్క సంతకం వల్ల దాని ఇందిరమ్మ పేరు తెచ్చిన. ఇందిరమ్మకి ఏం చరిత్ర ఉంది? ఎమర్జెన్సీ తెచ్చిన చరిత్ర ఇందిరమ్మది. ఐరన్ లేడీ అనే పేరు ఉన్నది ఇందిరమ్మకి. ఇవన్నీ దేశ ప్రజలకు తెలియదు, రాష్ట్ర ప్రజలకు అందరు చదువుకునే విద్యార్థులకు ఈ విషయం తెలియదా? కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఎక్కడ కూడా తన పేరును పెట్టుకుని రైతు గౌరవంగా ఉండాలని రైతు బంధు పెట్టినాం, దళితులు గౌరవంగా బతకాలని దళిత బంధు పెట్టినాం, 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించింది కేసీఆర్ గారు. దానికి కేవలం పూలమాల అర్పించడానికి నీకు సమయం లేదా? ఇది 2 ఏళ్లలో మీరు అడిగే డెవలప్మెంట్ జరిగిందంటే గివే. అంటే దళితులని కించపరిచే విధంగా, బతుకమ్మని కించపరిచే విధంగా, తెలంగాణ తల్లి చేయి నుంచి బతుకమ్మ, తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉండే అందరూ ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఉద్యమం నుంచి పుట్టిన తల్లి ఆ రోజు నువ్వు ఎందుకు వ్యతిరేకించలేవు? మళ్ళీ ఈ తెలంగాణ నేల మీద పుట్టినావు కదా, అప్పుడు నువ్వు ఎప్పటికీ నువ్వు ఎమ్మెల్యే అయినావు కదా, అప్పుడు ఎందుకు వ్యతిరేకించలేవు నువ్వు? మళ్ళా అప్పుడు బతుకమ్మని ఇవాళ తెలంగాణ తల్లి నుంచి కూడా నువ్వు బతుకమ్మని వేరు చేసినావు. ఎందుకు నీకు బతుకమ్మ అంటే అంత కోపం? అంటే పక్క రాష్ట్రంలో నీ గురువుకి బతుకమ్మ నచ్చదు కాబట్టి ఈ రోజు బతుకమ్మని తీసినావా? అదే 2 ఏళ్ల పరిపాలనకు వస్తే మహిళలకు ఉచిత బస్ అంటే ఈ రోజు మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. మహిళలకేమో ఉచితం ఇచ్చి వాళ్ళ భర్తలకు వాళ్ళ పిల్లలకేమో నువ్వు టికెట్ రేట్లు పెంచినావు. ఇది ఎక్కడ న్యాయము? ఏమి ఇచ్చినావు నువ్వు ఈ 2 ఏళ్లలో? మహిళలకు 2,500 అన్నారు, ఎక్కడైంది చెక్కు? పింఛన్ ఎక్కడ పెరిగింది? కేసీఆర్ గారిని ఎవరు అడిగిరండి? మీరు అందరూ మేము పోదాం గ్రామాలలో పోదాం, 200 ఉన్న పింఛను 2000కు తీసుకో కేసీఆర్ ఎవరన్నా అడిగిరా? కళ్యాణ లక్ష్మి మన కేసీఆర్ని అడిగిరా? రైతు బంధు మన రైతులు అడిగిరా? దళిత బంధు మన దళితులు అడిగిరా? ఏ పక్ష ప్రతి ఒక్కరిని కూడా కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు కదా. బీసీలకు అప్పుడు మీరు రిజర్వేషన్లు ఏది చెప్పి ఈ రోజు గగ్గోలు పెడుతున్నారు. మీరు ఏలాంటి రిజర్వేషన్ లేకుండా కేవలం ఒక్క రోజులోనే జనగణన చేసి బీసీలు ఇంతమంది శాతం, మీరు బీసీలకు నేను 30% రిజర్వేషన్ ఇస్తా అంటే ఆనాడు మీ కాంగ్రెస్ సర్పంచ్ సంగారెడ్డికి చెందిన ఒక సౌందర్య అనే వ్యక్తి ఆ రోజు కోట్ల కేసు వేయలేదా? ఇవన్నీ రాష్ట్ర ప్రజలు చూడలేరా? ఇవన్నీ మీరు పరిపాలించినప్పుడు 79-80 ఏళ్ళు స్వతంత్ర భారతదేశ చరిత్రలో మీరు ఎందుకు ఇన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పరిపాలించింది, అక్కడ ఒక సీర మహిళకి ఇవ్వాలని, ఒక ఆడబిడ్డకు ఒక సీర పెట్టాలని మీకు ఎందుకు ఆలోచన రాలేదు? ఈరోజు కేవలం కేసీఆర్ గారు తెచ్చిన పథకాలకు పేర్లు మార్చుకొని మీ రంగులు మార్చుకొని ఇవ్వడం అంత మాత్రాన మేము ఏదో సింహాసనం ఎక్కి కూర్చున్నాం అనుకుంటారు. తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ గారు రాక కోసం ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ గారు రాక ఖచ్చితంగా 100 సీట్లకు పైగా జనరల్ ఎలక్షన్ ఎప్పుడు వచ్చినప్పుడు జరుగుతుంది. మీరు అన్నట్టు ఈ రెండు సంవత్సరాలలో కేవలం ఏమైనా అభివృద్ధి జరిగిందంటే నేను అనేది అదే, revanth reddy గారు అన్నదమ్ములు బాగా అభివృద్ధి చెందిర్రు, వాళ్ళ ఆస్తులు పెరిగినాయి, వాళ్ళ ఇంటికి hydra పోలేదు. మళ్ళీ మీరు అడుగుతున్నారు ఇవన్నీ ప్రశ్నలు. ఈ రోజు ముఖ్యమంత్రి అన్నింటికి ఎందుకు hydra పోలేదు? దానిపైన క్రాస్ మార్క్ వేసిరు కదా, hydra మార్కింగ్ చేసింది కదా, ఇది FTL ఉందన్నారు, మరి ఎందుకు కూలలేదు? అంటే నీ అన్నకు ఒక న్యాయం, పేద ప్రజలకు ఒక న్యాయమా? ఈ 2 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పోరాడింది ప్రతిపక్షంగా. మేము ఏం చేసినామంటే లగచర్ల ఘటన అడ్డుకున్నాం, మూసీల 1.5 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల సొత్తు అంటే దాన్ని అడ్డుకున్నాం. అలాగే సుజని సుజన్ రెడ్డికి ఏదైతే అమృత్ స్కామ్ లో అల్ల స్కామ్ అవుతుందంటే దాన్ని అడ్డుకున్నాం. ఈ రోజు కూడా మీరు ఏదైతే జియో 27 వచ్చి ఈ రోజు ప్రభుత్వ భూమిని మీరు 5 లక్షల కోట్లు ఏదైతే ప్రభుత్వ వ్యక్తులకు మీరు అందజేయాలనుకుంటారో దాన్ని కూడా అడ్డుకుంటున్నాం. అభివృద్ధి జరిగింది కేవలం revanth reddy కుటుంబానికి, అలాగే వాళ్ళ మంత్రులకు తప్ప ఈ రోజు రాష్ట్ర ప్రజలకు ఎలాంటి లాభం చేకూరలేదు. మీకు అంత నమ్మకం లేకపోతే పోదాం, ఎవరినైనా సామాజిక ప్రజలను అడుగుదాం, మీకేమైనా ఈ ప్రభుత్వం రావడం వల్ల న్యాయం జరిగిందని కూడా మనం అడిగి తెలుసుకుందాం.
Thank you.
Thank you.